రేపు పదమూడు నాడు జరగబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా ఈరోజు సాయంత్రం తోటి ప్రచార పర్వం ముగుస్తూ ఉంది. మరి దానికి సంబంధించిన విషయాలు, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి కార్యక్రమాలు, ప్రజలు ఎందుకు ఓట్లేని విషయంలో ఇలా మనం అందరం కలిసాము. ఇక్కడ గౌరవ శాసనసభ్యులు, పార్టీ జిల్లా అధ్యక్షులు అన్న చింతా ప్రభాకర్ గారు, గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలనలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో, మరి కాంగ్రెస్ పార్టీ తప్పుడు వాగ్దానాలతోని ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మరిన్నిసార్లు మోసం చేయడానికే, మరొకసారి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉందనే విషయంలో గ్రామాలకు తీసుకెళ్ళినప్పుడు మంచి స్పందనతోని ప్రజలందరూ రిసీవ్ చేసుకోవడం జరిగింది. సంగారెడ్డి అసెంబ్లీలో గౌరవ ఎమ్మెల్యే గారు చింతా ప్రభాకర్ గారు ఎన్నికల్లో ఏ విధంగా అయితే సపోర్ట్ చేసిండ్రో ఈ ఎన్నికల్లో కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. తప్పుడు వాగ్దానాలు చేసిన కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో గెలవనియొద్దని ఆలోచనతో ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీల మాటలు నమ్మొద్దని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అసెంబ్లీలో మెజారిటీ ప్రభాకర్కి ఇచ్చినట్టే మరొకసారి మరి బీఆర్ఎస్ పార్టీకి అండగా నిలవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈరోజు ఎన్నికల ప్రచారం సాయంత్రానికి ముగుస్తున్న సందర్భంగా ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో సంగారెడ్డి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించిన విజ్ఞులైన ఓటర్లకి, విజ్ఞానవంతులైన ఓటర్లకి మేము హృదయపూర్వకంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఎన్నికల్లో మీ ఓటును వివేచనతో ఆలోచన చేసి ఒక మంచి వ్యక్తికి ఓటేసే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని మేము కోరుతూ, మరి ఈ మెదక్ ప్రాంతానికి సంబంధించి మనం ఒకసారి మనకు మనం ఆలోచన చేసుకుంటే పది సంవత్సరాల క్రితం ఉమ్మడి జిల్లా, ఉమ్మడి రాష్ట్రంగా మన కష్టాలన్నీ మనకు తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డామో. ఈ ఉమ్మడి జిల్లాని మనం ఒకసారి ఆలోచన చేస్తే తెలంగాణ ఉద్యమంలో ఉద్యమ నాయకుడు టిఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉద్యమ రథసారథి చావునోట్లో తలబెట్టి ఉద్యమాన్ని సైతం ఉవ్వెత్తున తీసుకెళ్లి మొట్టమొదట మెదక్ జిల్లాకు సంబంధించి అందరినీ భాగస్వామ్యం చేసి పేగులు తెగే వరకు కొట్లాడిన విషయం మనందరికీ తెలుసు. మరి తెలంగాణ సాధించుకున్న తర్వాత సాధించుకున్న తెలంగాణ బంగారు తెలంగాణగా తీర్చిదిద్దబడాలి అని చెప్పి ఆయన స్వప్నం సాకారమవుతున్న సందర్భంగా మరి ఎన్నికలు, సార్వత్రిక ఎన్నికలు వచ్చి ఈరోజు ప్రభుత్వం పోయినా మీరు మొక్కవోని ధైర్యంతో ముందుకు వెళ్ళి ఈ జిల్లాని, ఈ ప్రాంతాన్ని ఎన్ని రకాల అభివృద్ధి చేసిందో మన కళ్ళ ముందర ఉన్నాయి. ఈ జిల్లాలో మూడు జిల్లాలు ఏర్పాటు చేసి మూడు మెడికల్ కాలేజీలు, డివిజన్లు, ఈరోజు గ్రామ పంచాయతీలు, అదే రకంగా తండాలు, గిరిజన తండాలన్నీ కూడా స్వయం పాలన చేసుకోవాలనే దిశగా తండాలు గ్రామ పంచాయతీలు చేసుకు చేసుకునేటట్టుగా మరి మనకెన్నో రెసిడెన్షియల్ కాలేజీలు కానీ, పాఠశాలలు, మెడికల్ కాలేజీలు, మెడికల్ ఈరోజు హాస్పిటళ్ళు అన్నీ చేసుకుని బాగా అభివృద్ధి దిశగా వెళ్తున్న సందర్భంగా మరి ప్రాజెక్టుల నిర్మాణం జరిగి ఈ ప్రాజెక్టులన్నీ బాగా చేస్తున్న సందర్భంగా ఆ రోజు కాంగ్రెస్ వాళ్ళేమి బీజేపీ వాళ్ళైతేనేమి వ్యతిరేకించి తిరస్కరించి కాంగ్రెస్ వాళ్ళైతే ఏకంగా కోర్టులో కేసులేసి ఆ ప్రాజెక్టులు ఏవి జరగకుండా ఆపడానికి ఎన్నో ప్రయత్నాలు చేసిండ్రు. మరి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పాలన, ఆ పాలనలో ఏ రకంగా వాళ్ళు అలవి కాని ఆచరణకు సాధ్యం కాని ఈరోజు ఎన్నో వాగ్దానాలతో అధికార అధికారంలోకి వచ్చి మొండి చేయి చూపిస్తున్న విషయం కూడా ప్రజలు విసిగిపోయి ఈరోజు మాజీ సీఎం గారు కేసీఆర్ గారు ఎక్కడికి వెళ్ళినా లక్షలాదిగా ప్రజలు మరి ఈరోజు స్వాగతం పలుకుతూ, నీరాజనం పలుకుతూ మరి వారు మాట్లాడుతున్న తీరుకి ప్రజలు నువ్వే ఉండాలని చెప్పి నినా నినాదాలు కూడా వినిపిస్తున్న విషయం మనం చూస్తున్నాం. ఇవన్నీ పోతే విజ్ఞతతో ఆలోచన చేయాలని కోరుతూ బీఆర్ఎస్ పార్టీ సెక్యులర్గా ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా దేశానికి ఓ దిక్సూచిగా దేశంలో అందరూ గౌరవ ఈ ఈ రాష్ట్రాన్ని ఆదర్శంగా ఉదాహరణగా తీసుకునే స్థాయిలో నడిపించినటువంటి సుపరిపాలన. ఈరోజు ప్రజలను ఒకటే కోరుతూ ఉన్నాం, ఈ ప్రభుత్వం మీద కానీ మరి పోరాటం చేయడానికి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు కాబట్టి అవన్నీ సంక్షేమాలు అన్ని తీర్చడానికి మనం ఈరోజు వెంకట్రామరెడ్డి గారు బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడ్డ అభ్యర్థికి మీరు నిండు మనసుతో ఆశీర్వదించి మీ పూర్తి సపోర్టు మద్దతు ఇవ్వాలని మేము హృదయపూర్వకంగా మీ ద్వారా కోరుతా ఉన్నాం. ముగ్గురు అభ్యర్థుల్లో ఒక అభ్యర్థి గురించి ఒక పార్టీ గురించి మాట్లాడితే మరి వాళ్ళు ఆ వ్యక్తి ఎంత ఎటువంటి మనిషో మనందరికీ తెలుసు. మరి ఈరోజు మోడీ పేరు మీదనో దేవుడు దేవుడి పేరు మీదనో ఓట్లు అడగటం, ఇంకో వ్యక్తి వ్యక్తి అయితే మరి ఈరోజు చదువు లేదు, మరి ఏం ఏం చేస్తాడు అనేది కూడా తెలియదు. మరి మా అభ్యర్థి అయితే విజ్ఞానవంతుడు, ఒక మాజీ ఐఏఎస్ అధికారి, తప్పుడు ప్రచారాలకు సంబంధించి బీజేపీకి సంబంధించి ఒక అభ్యర్థి అయితే సిద్ధస్తుడు. ఫేక్ ప్రచారాలు చేయటం కానీ, మార్పింగ్ చేసి ప్రచార సాధనాలు ఉపయోగించుకోవటం కానీ ఇవన్నీ చేస్తారు. కాబట్టి వీటిని వేటిని నమ్మకుండా విఘ్నులైన మీరు, విజ్ఞానవంతులైన మీరు నిండు మనసుతో మా అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని కారు గుర్తు మీద ఓటేసి గెలిపియాలని విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇప్పుడు సంగారెడ్డి ఒకటే కాకుండా ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాలలో తను తన సొంత నిధులతో.